Apple cider vinegar తీసుకోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కానీ ఈ వీడియోలో మనం ముఖ్యంగా బ్లడ్ షుగర్ లెవెల్స్ని స్టేబుల్గా ఎలా ఉంచుతుందో తెలుసుకుందాం. యాపిల్ సైడర్ వెనిగర్లో అసిటిక్ యాసిడ్ ఉంటుంది. ఇది యాంటీగ్లైసెమిక్, అంటే మన షుగర్ లెవెల్స్ని తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుందన్నమాట. ముఖ్యంగా భోజనం తర్వాత తీసుకోవడం చాలా బెనిఫిట్. ఈవెన్ ఎర్లీ మార్నింగ్లో కూడా రిజల్ట్స్ చాలా మంచిగానే ఉంటాయి. మనము రాత్రంతా పడుకున్నాక ఉదయాన్నే లేవంగానే సాధారణంగా షుగర్ లెవెల్స్ తక్కువగా ఉండాలి. కానీ కొంతమందిలో, అంటే pre diabetic, diabetic and insulin resistant ఉన్న పేషెంట్స్కి ఉదయాన్నే లేవంగానే షుగర్స్ చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇది వాళ్ళు రాత్రి భోజనం చేయడం వల్ల కాదనమాట. మన లివర్ గ్లూకోనియోజెనిసిస్, అంటే బాడీలో ఉన్న ప్రోటీన్, ఫ్యాట్ అండ్ కీటోన్స్ని గ్లూకోజ్ లాగా మార్చుతుంది. దీన్నే మనం గ్లూకోనియోజెనిసిస్ అని అంటాం. సో ఇది అసిటిక్ యాసిడ్ ఏం చేస్తుంది అంటే ఈ ప్రాసెస్లో కావాల్సిన ఎంజైమ్స్ని బ్లాక్ చేసి గ్లూకోజ్ని ప్రొడ్యూస్ చేయకుండా చూస్తుంది. సో షుగర్ అనేది పెరగదు. So apple cider vinegar sugar పేషెంట్స్కి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంతేకాకుండా ఈ అసిటిక్ యాసిడ్ మీ ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది అండ్ ఇన్సులిన్ సెక్రీషన్ని కూడా తక్కువ చేస్తుంది. సో ఇది షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి అండ్ షుగర్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇద్దరికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఎలా తీసుకోవాలి అంటే రాత్రి పడుకునే ముందు 1 స్పూన్ ఆఫ్ యాపిల్ సైడర్ వెనిగర్ని ఒక గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకొని తాగండి. ఇలా కంటిన్యూస్గా తాగడం వల్ల ఒకవేళ మీరు డయాబెటిక్ పేషెంట్ అయితే ఉదయాన్నే లేచినప్పుడు మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి స్టేబుల్గా వచ్చేస్తాయి. అండ్ మెల్లమెల్లగా మీరు ట్యాబ్లెట్స్ వాడడం కూడా తగ్గించవచ్చు అనమాట. సో ఇలాంటి మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సో కన్సిస్టెంట్గా ఒకసారి వాడి చూడండి. Hope you like this video. Thank you.